జీరో నుంచి హీరోగా మారడం ఎలా, వీర్యకణాలు జీరో ఉన్నా కూడా పెంచుకుని ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడం ఎలాగనేది ఒక success story, natural pregnancy success స్టోరీని మనం వినబోతున్నాం. అమ్మాచి మాధవి గారు వైజాగ్ నుంచి వచ్చారు. భర్త వయసు 30, భార్య వయసు 20.
శ్రీకాకుళం సార్.
శ్రీకాకుళం పనిచేయడానికి వైజాగ్లో ఉంటున్నారు.
ఇక్కడ ఉంటూ పని చేసుకుంటాం.
అసలు నేటు శ్రీకాకుళం. వారు పెళ్ళయ్యి 4-5 ఏళ్ళు అయిపోయిందని చెప్పి చాలా చోట్ల తిరిగారండి. వాళ్ళు రకరకాల పరీక్షలు చేసి అక్కడ డాక్టర్లు చెప్పింది ఏంటంటే, కణాలు లేవు బాబు, ఐవీఎఫ్కి వెళ్ళు, డోనార్కి వెళ్ళు అన్నట్టుగా చెప్పారు. సరే, ఐవీఎఫ్ అంటే 2 లక్షలు 3 లక్షలు అంటున్నారు కాబట్టి ఇవన్నీ కాకుండా మందులతో మనం ఏదన్నా ప్రెగ్నెన్సీ తెచ్చుకునే మార్గం ఉందా అని యూట్యూబ్లో వెతుకుతూ ఉంటే మన వీడియో చూసి మన దగ్గరికి వచ్చారు. మొత్తం మీద ఎన్ని నెలల్లో వచ్చింది?
7
7 నెలల్లో వచ్చింది ప్రెగ్నెన్సీ న్యాచురల్గా. ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా. 7 నెలలు అయితే 7 సంవత్సరాలు అయితే అండి వచ్చింది కదా ప్రెగ్నెన్సీ న్యాచురల్. అది నిజమా కాదా అనేది స్కాన్ ద్వారా అక్కడే టెస్ట్ చేయించాం. అక్కడ టెస్ట్ చేస్తే దాంట్లో ప్రెగ్నెన్సీ గర్భసంచిలో వచ్చింది, ట్యూబుల్లో కూడా కాదు. యూరిన్ టెస్ట్ పాజిటివ్, అలాగే బీటా హెచ్సిజీ 5 దాటాలన్నాం, అది కూడా ఎంత వచ్చింది?
6600.
6637. గంటతా పట్టేశాడు, 6637 వచ్చింది. సో 5 దాటిపోయింది. ఇక స్కానింగ్లో అయితే ప్రెగ్నెన్సీ ఉంది, అది కూడా గర్భసంచిలోనే ఉంది అని చెప్పి వాళ్ళు స్కానింగ్లో కూడా రిపోర్ట్ ఇచ్చారు, పిక్చర్ కూడా ఇచ్చారు చక్కగా. ఇదిగో పిక్చర్, అది కూడా గర్భసంచిలోనే ఉంది, కరెక్ట్ కనిపిస్తుంది శాక్ చక్కగా. అలాగే ఇక్కడ కూడా స్కాన్ రిపోర్ట్ కూడా ఇచ్చారు. సో ప్రెగ్నెన్సీ కన్ఫామ్, అది కూడా ట్యూబుల్లో రాలేదు, గర్భసంచిలో వచ్చింది. మరి చూడండి, చాలామంది చాలా రకాలుగా భయపెడుతున్నారు, బాధ పెడుతున్నారు. ఐవీఎఫ్ల పేరుతో లక్షలు లక్షలు చెప్తున్నారు, అయినా కూడా గ్యారంటీ లేదంటున్నారు. ఇలా ఉన్న ఈ రోజుల్లో కూడా మందుల ద్వారా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు, కుట్లు లేకుండా, కోతలు లేకుండా. ఐవీఎఫ్ చేసామా మనం?
లేదు సార్.
లేదు. ఆపరేషన్ ఏమన్నా చేసామా?
ఏం లేదు, ఏం
లేదు. కుట్లు కోతలు ఏమన్నా కోసామా?
ఏం
పారలు పెట్టుకుని, రంపాలు పట్టుకుని, పొట్టలో గొట్టాలు వేసి, లాప్రోస్కోపీ, హిస్ట్రోస్కోపీలు ఏం లేవు కదా.
ఏం లేదు.
మరి ఎలా వచ్చింది అసలు? మీకు మా గురించి ఎలా తెలిసింది? ఇక్కడికి ఎలా రాగలిగారు? వచ్చాక ఇక్కడ ఏం జరిగింది? ఇలాంటి విషయాలన్నీ చెప్తే ఇంకా చాలామంది ఉన్నారు, వారు కూడా ఇంకా ప్రెగ్నెన్సీ రాక రకరకాల సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళకి మీరు కూడా ధైర్యం చెప్పినట్టు అవుతుంది.
మాది శ్రీకాకుళం అండి. ఇప్పుడు మ్యారేజ్ అయ్యి 5 సంవత్సరాలు అవుతుంది. చాలా దగ్గరకి మెడిసిన్ వాడాము. అంతే సంవత్సరం వరకు ఎక్కడ వాడలేదు సార్ మేము. సంవత్సరం అయిన తర్వాత మా ఆవిడ ఫస్ట్ చూపించాం.
ఉమ్,
మా ఆవిడ ఫస్ట్ చూపించి ఓ 2 నెలలు మెడిసిన్ వాడారు.
ఉమ్,
తర్వాత కూడా నేను కూడా టెస్టులు చేసుకున్నాను, నాకు కూడా రమ్మంటే వెళ్ళాము.
ఉమ్,
అప్పుడు జీరో కౌంట్ అని చెప్పారు అక్కడ డాక్టర్లు.
ఉమ్, ఉమ్, ఉమ్,
జీరో కౌంట్ అని చెప్తే ఇంకా ఒక 4 నెలల వరకు వాడినాము. మళ్ళీ టెస్ట్ చేశారు, ఇంకా సేమ్ అలాగే వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా అలాగే వస్తే ఇంకా అక్కడ మరి వాడలేదు సార్.
ఉమ్,
ఇంకా ఎందుకులే అనుకొని ఐవీఎఫ్కి వెళ్ళిపోద్దాం అనుకున్నాను అన్నారు డాక్టర్.
ఉమ్,
ఇంకా ఐవీఎఫ్ అనగానే నేను ఏడ్చేసి ఇంకా నాకు వద్దులే అనేసి వచ్చేసాను.
ఉమ్.
వచ్చేసి
ఎంత చెప్పారు ఐవీఎఫ్కి అక్కడ?
అక్కడ అంతే 2.5 చెప్పారు సార్ అప్పుడు.
2.5 ఆ రోజుల్లోనే.
అంతే 4 సంవత్సరాల క్రితం సార్.
4 సంవత్సరాల క్రితమే.
అయితే 2.5 చెప్పగానే ఇంకా మేము వద్దులే అనేసి వచ్చేసాం.
ఉమ్, ఉమ్.
రోజాలో పని చేసుకుంటున్నాం మేము. రోజాలో పని చేసుకుని ఒక 6 మాసాలు అయిన తర్వాత మాకు రోజుకు 800 సార్.
మీ నెల జీతం ఎంత? రోజుకి 800 కూలీ కింద పనిచేస్తున్నారు. మీకు ఎన్నాళ్ళు పట్టిద్ది 2.5 లక్షలు సంపాదించాలంటే?
ఇంకా అందుకోసం సార్ మరి నేను
అది మరి పని ఆ 2.5 లక్షలు ఖర్చు పెట్టి చేయిస్తే గ్యారంటీ ఏమన్నా ఉందా?
ఏం లేదు సార్.
No guarantee.
అయితే అక్కడ మళ్ళీ మనసు ఒప్పక ఇంకా అక్కడ మేడం చూపెట్టారు సార్. అక్కడ మేడం కూడా సేమ్ పొజిషన్. అక్కడ 4 నెలలు ఆడిన తర్వాత నాకు తెలిసిన మేడం ఉన్నారు, విజయనగరం వెళ్ళండి అని చెప్పారు. అక్కడ ఆయుర్వేద మేడం. ఆయుర్వేదకి వెళ్తే ఆమె అనమాట నెలకి 50,000 3 నెలలు వాడండి కడపరంగా అవుతుంది అన్నారు. అప్పుడు కూడాను కౌంట్ పెరుగుతుంది కానీ ప్రెగ్నెన్సీ లేట్ అవుతుంది అనుకున్నాను అన్నారు. కొంచెం గ్యారంటీ తక్కువ చెప్పారు. మరి అక్కడ కూడా వాడలేదు. ఆయుర్వేదం మళ్ళీ మామూలు వేరే తక్కువ ఖర్చులోట వాడాం. అది ఒక సంవత్సరం వాడాం. అది కూడా ఫలితం లేదు మళ్ళీ. ఇంక మరి ఎందుకులని మరి ఇంకా మానేసాం, మెడిసిన్ మానేసాం. అలాగ వీడియోస్ చూస్తున్న చూస్తుండగా ఇక్కడ ఇంకో డాక్టర్ వీడియో వచ్చిందనమాట.
మా దగ్గర మందులు వాడి ప్రెగ్నెన్సీ తెచ్చుకున్న డాక్టర్ గారి వీడియో.
కాదు సార్, మన వీడియోలు రాలేదు అసలుకి, వేరే డాక్టర్ది వచ్చింది.
ఓహో, మన వీడియో కాదు, ఓ వేరే డాక్టర్ గారి వీడియో వచ్చింది.
అంతే బయాప్సీ చేసుకున్నా సార్.
ఆ డాక్టర్ గారి వీడియో చూసి బయాప్సీ చేయించుకున్నారు.
చేసుకున్నా. అంటే గైనకాలజిస్ట్ కాకుండా యాండ్రాలజిస్ట్ ఆయన చూసి అక్కడ కూడా బయాప్సీ చేసుకుంటే అమంతం పెరిగిపోతాయి అని చెప్పారు సార్.
ఓ ఆండ్రాలజిస్ట్, యూరాలజిస్ట్ వీడియో. ఓ అమాంతం వచ్చేస్తుంది.
అంతే ఇంకా మరి అమంతం పెరిగిపోతాయి అనగానే ఇంకొద్దిగా ఆశ కలిగి వెళ్ళాను సార్.
దగ్గర. హ్మ్.
అక్కడ బయాప్సీ చేశారు, ఏమీ లేదు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు. 17,000 తీసుకున్నారు, ఏం ఫోన్ ఎత్తడం లేదు. ఇంకా ఇంకా నా పరిస్థితి ఇంతే అనుకొని ఇంకా మరి నేను మరి ఫోన్ చేయలేదు. 2-3 సార్లు చేశాను.
ఆ ముక్క తీసుకుని ముక్క వేయించుకు తినేసాడు ఆయనే.
<chuckles> రిపోర్ట్ ఇచ్చారు.
ఇచ్చారు, దాంట్లో ఏం లేదు.
ఇచ్చి దాంట్లో ఏం చెప్పలేదు అసలకి. ఫోను చేస్తే మరి ఫోను ఎత్తలేదు. ఇంకెందుకులే అనుకోని నేను వదిలేసాను. ఇంకా అలాగా వీడియోలు చూస్తుంటే ఇంకా నమ్మకం కుదరలేదు. మీది ఒక వీడియో వచ్చింది సార్. 30 లక్షలు ఖర్చు పెట్టుకొని ఒక అమ్మాయి ఇక్కడ సక్సెస్‌ఫుల్ అనుకోని చెప్పింది ఇలాగ.
వాళ్ళకి 30 లక్షలు ఖర్చు పెట్టి వచ్చారు. ఇది గల్ఫ్ వాళ్ళు, గల్ఫ్.
ఒక కొంచెం ముసలామెలాగా ఉంటది. ఆ అమ్మొచ్చి
ముసలావిడికే వచ్చింది.
<chuckles>
బయట 30 లక్షలు ఖర్చు పెట్టినా రాంది, ఇక్కడ ఊరికే ప్రెగ్నెన్సీ వచ్చింది.
వచ్చింది.
ఈయన ముసలాళ్ళకే తీసుకొస్తున్నాడు, మనకే ఉందిలే కుర్రాళ్ళమే కదా అని వచ్చారు.
అలాగా చూశాను సార్. అప్పటికి నమ్మకం కుదరలే. ఎలాగయ్యా ఒక దగ్గరికెళ్ళి మోసపోయాం.
ఆల్రెడీ ఒకసారి వెళ్ళి ముక్కలు తీసుకున్నావు కదా.
డబ్బులతోని కాదు కానీ ఇంక మనకు సక్సెస్ అవ్వలేదు కదని అలాగా ఒక 2, 3 నెలలు అలాగ వీడియోలు మీరు చూసుకుంటూ వచ్చాను సార్. చూసుకుంటూ వస్తే సర్లే ఏముంది ఒకసారి వెళ్ళి చూసుకుని వద్దాం అనుకుని రోజు నాకు అసలు పెద్ద చదువు రాదు సార్.
మన దగ్గర రోజు సక్సెస్ వీడియోలు వస్తూ ఉంటాయి డైలీ.
వేరే కుర్రోడితోని సబ్స్క్రైబ్ చేయించుకున్నా. డైలీ రోజుకి 2, 3 వచ్చేసేవి వీడియోలు. ఇంక చూసుకుంటూ ఒకరోజు అయితే ఫోన్ చేసి రండమ్మా ఉంటారు అనుకుని అనగానే వచ్చాను. వచ్చి అక్కడ కౌన్సిలింగ్ ఎలాగే విన్నాను.
ఎక్కడ కూర్చున్నావు? ఇక్కడ ఓ మూల కూర్చున్నావు, ఎక్కడైనా మంచిదిలే.
ఆ మూలలో కూర్చున్నాను సార్. మూలలో కూర్చొని కౌన్సిలింగ్ ఎలాగే విన్నాను. ఎలాగ విని మా అమ్మ కూడా డాక్టర్ ఎలాగుంటారని వీడియో తీసి ఫోటో పెట్టమంటారు. అంటే మాటలు వినాలని ఒక లైన్లో ఒక అరగంట సేపు విన్నారు. ఇంకా ఎంతైనా అక్కడే వింటుంలే అనుకొని అక్కడే మెడిసిన్ వాడుతుంలే అయ్యా నీకు అన్నాళ్ళు వాడాలంటే అన్నాళ్ళు వాడు అనుకుని చెప్పారు. సరేలే అనుకుని ఇంక నేను వైజాగ్ వచ్చి నా అలాగ డబ్బులతోనే మందుల ఖర్చులకి అలాగా వచ్చాను. ఇప్పుడు అనమాట నాకు సక్సెస్ అయింది సార్. 7 నెలలు మట్టి.
7 నెలలు పట్టింది. మందులు వాడుతూ ఉండగానే వచ్చింది.
వచ్చేసింది.
ఆపరేషన్ లేవు, ఐవీఎఫ్ లేవు, మందులతోనే అయిపోయింది.
ఏం లేదు, ఏం లేదు సార్. మందులతోనే అయిపోయింది.
సో కాబట్టి ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు కదా, ఈ ఐవీఎఫ్లు అక్కర్లేదు కదా.
ఈజీగా తెచ్చుకోవచ్చు, ఏం అవసరం లేదు, ఏటి అవసరం లేదు.
2 లక్షలు 3 లక్షలు No guarantee.
ఒక సంవత్సరం అయినా ఇక్కడే వాడని కంపల్సరీగా వస్తుంది, ఏదో ఒక రకంగా వస్తుంది.
అది మీకు ఫస్ట్లో వచ్చినప్పుడు ఒక 500 రూపాయలు ఫీజు అంతే కదా.
అంతే సార్.
అది పిల్లలు పుట్టే వరకు, నీ ప్రెగ్నెన్సీ వచ్చే వరకు.
అంతే.
మధ్యలో 7 నెలలు ఎక్కడ ఫీజు తీసుకోలేదుగా మేము.
ఫీజు ఏం తీసుకోలేదు సార్, అస్సలకి ఏం లేదు సార్, ఏం లేదు సార్.
10 రోజులు 10 రోజులకి స్టాంపులు ఏమైనా రుద్దామా? లేదు, ఒకటే ఫీజు. మరి మెడిసిన్ ఎట్లా వచ్చావు? మరి ప్రతిసారి వైజాగ్ నుంచి రాకుండా
మేము 4 నెలలకి అంతే, 2 నెలలకి 2 నెలలు కొరియర్ పెట్టించుకున్నాం సార్.
కొరియర్ పెట్టించుకున్నావు. రానవసరం లేదు, ఛార్జీలు కూడా దండగలేదు.
రాలేదు, లేదు సార్.
నీకు రావాలిపోతే ఇక్కడి నుంచి మెడిసిన్ కొరియర్ పెట్టావు. మరి మెడిసిన్ ఎలా వాడావు?
ఒకటి నుంచి అలా నెంబర్ల ప్రకారంగా వాడాం.
వాళ్ళు టెలికాలర్స్ నీకు ఎక్స్ప్లెయిన్ చేశారు.
చెప్పారు.
మందులు కొరియర్ వచ్చాక మా వాళ్ళకి టెలికాలర్స్ నువ్వు కాల్ చేస్తే నీకు ఎక్స్ప్లెయిన్ చేశారు.
చేశారు.
ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు.
ఏం డౌట్ ఉన్నా సరే మళ్ళీ వాయిస్ రికార్డింగ్ పెడితే ఎమ్మటే రిప్లై ఇచ్చింది సార్.
అవును, నీకు ఏదన్నా మధ్యలో డౌట్ ఉన్నా హాస్పిటల్కి వెళ్ళక్కర్లా.
వెళ్ళక్కర్లేదు సార్,
ప్రతి చిన్న విషయానికి హాస్పిటల్కి వెళ్ళి కనుక్కోవడానికి గంటలు గంటలు కూర్చోవాల్సిన పని లేదు.
అసలు అలాగేం లేదు సార్.
నువ్వు మాట్లాడడానికి వాళ్ళు ఫోన్ ఎత్తకపోయినా, ఒకవేళ బిజీ వచ్చినా నువ్వు వాయిస్ మెసేజ్ పెట్టేస్తే వాళ్ళే రిప్లై మళ్ళీ వాయిస్ మెసేజ్ పెట్టేస్తారు, నీ ఆన్సర్ పెట్టేస్తారు అట్లా.
ఎమ్మటే పెట్టేసారు. పెట్టేసారు.
సో అలాగా ప్రశాంతంగానే ఉంది కదా.
ప్రశాంతంగా ఉంది.
ఇక డబ్బుల కోసం కాదు కానీ అబ్బో ఐవీఎఫ్కి వెళ్ళిపోరా అనే మాట అసలు ప్రతి డాక్టర్లు అనేసేవాళ్ళు. నీకు బాగా తేడాగా ఉందిరా ఐవీఎఫ్కి వెళ్ళిపో అనుకుని అనేసి. ఇక్కడ అసలుకి ఐవీఎఫ్ అనే మాట లేదు.
7 నెలలు ఎవడు ఐవీఎఫ్ చెప్పలే అసలు నీకు.
కాకపోతే అసలు ప్రశాంతంగా ఉంది సార్ ఇక్కడ. ప్రశాంతంగా ఉండి అసలు టెన్షన్ అంతే లేదు అసలుకి ఇక్కడ.
మందులతో వాడుకుంటూ, అది కూడా కొరియర్ తెప్పించుకుని వాడుకుంటూ, మీకు ఇష్టమైన ఆహారం గురించి ఒక బుక్ ఇచ్చాం మీకు.
కొరియర్ ఉన్నా సార్ బుక్.
అవును, ఆ బుక్ చదువుకోమన్నాం, లేకపోతే వీడియోలు చూసుకోమన్నాం. ఒకవేళ బుక్ చదువుకోలేకపోతే ఎక్కటి హబ్లో 500 వీడియోలు ఉన్నాయి.
చూసాం, బోర్డు చూసాం. అవును సార్.
ఏం తినాలి, ఎలా వండుకోవాలి అనేది ఈ వంటలు వండుకుంటూ ఇష్టమైన భార్యతో భర్త, భర్తతో భార్య సుఖపడండి చాలు, పిల్లలు పుడతారన్న. ఆమె అక్కడేమో డాక్టర్ గారు కష్టపడండి, 2 లక్షలు ఖర్చు పెట్టండి, 3 లక్షలు ఖర్చు పెట్టండి, ఆపరేషన్ చేయించుకోండి అని చెప్తున్నారు.
ఈ 5 సంవత్సరాల్లో ఎంతో బాధపడ్డాం సార్ మేము. చాలా రాత్రులు అయితే ఏడ్చుకునే మా ఆవిడ ఉండేది.
అవును, డాక్టర్ దగ్గరికి వెళ్ళారంటే ఏడిపించి పంపిస్తున్నారు.
<chuckles> ప్రతిదారి.
ఏదో ఒకటి చెప్పి భయపెట్టి, ఇలాగ నీ అండాలు బాగాలేదనో, నీ వీర్యకణాలు బాగాలేదనో, కణాలు తలలు లేవనో, తోకలు లేవనో, తల తోక కాదు మొత్తం మింగేసింది, అసలు గుండు సున్నా అయిపోయినాయనో, ఇలా మీకు భయపెడుతూ పెట్టారు.
అవును. పెట్టారు సార్ బాగా.
కానీ కణాలు మనం ఏదైనా సరే జీరో కౌంట్ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీలు తెచ్చుకోవచ్చు న్యాచురల్గా అని మనం చెప్పాం.
అవును.
ఎక్కువ ఖర్చులు అక్కర్లేదమ్మా, ఐవీఎఫ్లు అక్కర్లేదు, ఆపరేషన్లు అక్కర్లేదు. 2 ట్యూబులు బ్లాక్ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు, ట్యూబులు ఓపెన్ చేసుకోవచ్చు, మందులతోనే ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా అనేది కూడా చెప్పాం. అలాగే ovarian cyst, chocolate cyst, haemorrhagic cyst, fibroid, పాలిపులు ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా, ఆపరేషన్లు అక్కర్లేదని చెప్పాం. ఎడినోమయోసిస్, ఎండోమెట్రియోసిస్ ఉన్నా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా అని చెప్పాం. ఆ రోజు విన్నావా అవన్నీ? నీతో ఆ రోజు ఇక్కడ కూర్చొని విన్నావు.
అన్నీ అన్నాను సార్. కూర్చొని అన్నాను.
నీకు కొంచెం డౌట్స్ అన్నీ క్లారిఫై చేసి పంపించాం.
అసలు ఇక్కడేటో కూర్చొని ఈ వీడియో వేశారు సార్ ఇక్కడ.
పైన ఫస్ట్ ఒక వీడియో వేస్తాం, ఇప్పుడు అన్ని బుడగలు ఉన్నాయి, వీడియో లేదు, నేనే వచ్చా డైరెక్ట్గా.
ఆ, ఆ. <chuckles>
సరే, ఒక గంట సేపు కూర్చున్నానా ఆ రోజు నీతో?
గంటకి ఎక్కువే సార్, ఒక పూటలా కూర్చున్నారు. మేము ఇసిగిపోయాము అక్కడైతే.
అక్కడ నీకే ముడ్లో మసాలా నొప్పి వచ్చేసింది, కానీ నేను చెప్తానే ఉన్నా, కూర్చుని కూర్చుని నీకు చిరాకు వచ్చింది.
<chuckles> ఆ, మేము ఇసిగిపోయాము అలాగా.
కానీ మీకు ఏ డాక్టర్ గారు కూడా 2 నిమిషాల కన్నా కూర్చోరు.
అసలు 2 నిమిషాలు ఏం లేదు సార్. అసలుకి మేము మాట్లాడుతామంటే అసలు తర్వాత తర్వాత ఆగు ఆగు తర్వాత తర్వాత
ఐవీఎఫ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్యాకేజీ ఉంది, ప్యాకేజ్ ప్యాకేజ్ ప్యాకేజ్.
తర్వాత తర్వాత అనేసి.
చాలా కాలం పాటు అసలు భార్యనే చూస్తారు, భర్తను చూడని కూడా చూడరు.
అవును సార్.
తర్వాత భర్తది తేడా అని తెలిస్తే ఇక భార్యని పక్కన పెడతారు, భర్తనే పట్టుకుంటారు. చంచులు చంచులు మందులు భర్తకే.
అప్పటికి మా దగ్గర మెడిసిన్, మీ ఆవిడ ప్రాబ్లం లేదు, నీది ప్రాబ్లం కాబట్టి మీ ఆవిడకి మెడిసిన్ లేదు, నీకే కావాలంటే మెడిసిన్ ఇస్తాను, కాకపోతే లేదు అవి కొత్తరా చెప్పండి అని.
అవును.
ఇంకేది గొడవ వద్దులని అనేసి వచ్చాం బయట.
రోజుకి 800 రూపాయలు కూలీ చేసుకునే వాళ్ళు కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా. అలా ప్రపంచంలో ఒకే ఒక డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ వైఎస్ బాబు. అలాంటి వాళ్ళు కూడా తెచ్చుకోగలిగిన ప్రదేశం ఎందుకనంటే 500 ఫీజు సంవత్సరానికి. మీ బిడ్డకు రావాలంటే చక్కగా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవాలంటే ఐవీఎఫ్లు అక్కర్లేదు, ఆపరేషన్లు అక్కర్లేదు, మీకు రోజుడిసి రోజు స్కానింగ్లు అక్కర్లేదు, రోజుడిసి రోజు ఇంజక్షన్లు చేయించుకునే నరకం అక్కర్లేదు. ఒక్కసారి రండి, టెస్టులు చేయించుకోండి, దాని టెస్టులు బట్టి మందులు కావాలంటే కొరియర్ పెట్టించుకోండి. మీకు ఎలా వాడాలనేది టెలికాలర్లు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీకు ఏ డౌట్ ఉన్నా ఫోన్ ద్వారా నివృత్తి చేస్తారు అనేది మనం చెప్తున్నాం. ఇక్కడికి రాకుండానే అన్ని పనులు మీకు ఫోన్ల ద్వారానే అయ్యేటట్టు చేసాం.
అవును సార్.
నువ్వు ప్రెగ్నెన్సీ వచ్చి రావచ్చు అని చెప్పాము.
అవును.
అట్లా చేస్తున్న ఒకే ఒక్క ప్రదేశం Dr YS Babu Trustclinic. అందుకే డాక్టర్ వైఎస్ బాబుకి ఒకసారి 2022లో అబ్దుల్ కలాం అవార్డు వచ్చింది, 2025లో పద్మశ్రీ ఎన్టీఆర్ అవార్డు వచ్చింది. మన ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు వారి చేతుల మీదుగా, అలాగే మా విజయవాడ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు గారి చేతుల మీదుగా, అలాగే నేను పుట్టిన ఊరు దివిసీమ, కృష్ణా జిల్లా దివిసీమ మా మండలి బుద్ధప్రసాద్ గారు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, అలాగే ఎన్టీఆర్ గారు పుట్టిన ఊరు నిమ్మకూరు, కృష్ణా జిల్లా, అక్కడ పుట్టిన అదే ఇంట్లో పుట్టిన మన సినీ హీరో రాజేంద్ర ప్రసాద్ గారి చేతుల మీదుగా పద్మశ్రీ ఎన్టీఆర్ అవార్డు ఇచ్చారు డాక్టర్ వైఎస్ బాబు. ఎందుకు? 15,000 మందికి ప్రెగ్నెన్సీ తెప్పించాము న్యాచురల్గా, ఒక్క ఐవీఎఫ్ లేదు, ఒక్క ఆపరేషన్ లేదు.
నేచురల్.
చూడండి, ఇలాగా ఎవ్వరూ కూడా చేయలేకపోతున్నారు. రోజుకి 5-10 ఐవీఎఫ్లు చేస్తున్నా కూడా ప్రెగ్నెన్సీ రాని ఈ రోజుల్లో రోజుకి 5-10 మంది ప్రెగ్నెన్సీ తెప్పిస్తున్నాం ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకుండా. తెలుగువాడి యొక్క గౌరవాన్ని అప్పుడు పద్మశ్రీ ఎన్టీఆర్ గారు మరి పెంచారు ప్రపంచ దేశాల్లో. అలాగే వాళ్ళ 15,000 మందికి ప్రెగ్నెన్సీ తెప్పించిన డాక్టరు వరల్డ్లో డాక్టర్ వైఎస్ బాబు ఒక్కడే. అలాంటి తెలుగువాడి గౌరవాన్ని ఈయన పెంచారు కదా అని ఆయన అవార్డు నాకు ఇచ్చారు. అలాగే ఆంధ్ర తెలంగాణ కంబైన్డ్ స్టేట్లో 3 సార్లు ఉత్తమ వైద్యుడు అవార్డు అందుకున్నది కూడా డాక్టర్ వైఎస్ బాబు ఒక్కడే. కాబట్టి చాలామంది ఏమనుకుంటారంటే ఇలా 500 ఫీజు చేస్తున్నాడు సంవత్సరానికి, పిల్లలు పుట్టే వరకు 500 అంటే ఒకవేళ కిడ్నీలు లేపేస్తాడేమో, కిడ్నీలు అమ్మేస్తాడేమో, ఏటి యూట్యూబ్ చూసి వెళ్తున్నారు మాయిదారి సంత అనుకుంటా ఉంటారు. నీకు కూడా యూట్యూబ్ చూసి రావాలంటే ఫస్ట్ భయం వేసింది.
నేనైతే భయం బాగా వేసింది సార్ నాకు.
అందుట్లో ఒకసారి ఏదో యూట్యూబ్ చూసి ఒక అన్నయ్య దగ్గరికి వెళ్ళావు, ఆయన్ని వృషణాల్లో చిన్న ముక్కలు ముక్కలు తీసుకుని జాయింట్లు వేయించుకు తినేశాడు.
వెళ్ళాం. <chuckles>
17,000 తీసుకున్నాడు అన్నయ్య. నీకేమన్నా ముక్కలు తీసావా, చెక్కలు చేసావా, దాన్ని పిసికి నార తీసి ఉప్పు కారం వేసి కూర ఇచ్చావా?
ఏ ఏం లేదు సార్.
ఏమీ చేయలే.
ఏమీ లేదు.
నీ కణాలు చనిపోవడానికి కారణాలు ఏంటి, వీర్య కణాలు చనిపోతున్నాయి అంటే కారణాలు ఏంటని చూసాము, దాన్ని సరిచేయడానికి మందులు ఇచ్చాము అంతే.
అంతే. మళ్ళీ ఆయన
ఆ రోజు ఏం చెప్పాను, నీకెంతవరకు అర్థమైంది చెప్పు.
కణాలైతే బతికే ఉంటాను కానీ చనిపోతాను అనుకుని అన్నారు ఆయన బయాప్సీ చేసి. మరి ఇంకేం చెప్పలేదు అసలు.
అది అంటే కణాలు, వీర్య కణాలు చనిపోవడానికి మెయిన్ కారణం క్రిములు అని చెప్పాం. C10, U10, T5 అనే 25 రకాల క్రిములు అంటే మీ వీర్య కణాల తలలు తినేయచ్చు, తోకలు తినేయచ్చు. తల తోక లేకుండా పోతే కౌంట్ పడిపోవచ్చు, మొటిలిటీ పోవచ్చు, మార్ఫాలజీ పోవచ్చు, లేదు మొత్తం తినేస్తే జీరో అయిపోవచ్చు. కాబట్టి క్రిములు తొలగించుకోవాలి అని చెప్పాము. కానీ ఏ డాక్టర్ కూడా, ప్రపంచంలో ఏ డాక్టర్ కూడా ఈ క్రిముల గురించి టెస్ట్ చేయట్లేదు, వాటిని తొలగించట్లేదు. విత్తనాలని ఎలాగైతే పురుగులు వచ్చేసి తప్పలో పుచ్చులు చేస్తాయో, పనికి రాకుండా చేస్తాయో, నవిలేస్తాయో, మింగేస్తాయో, అదృశ్యం చేస్తాయో, అలాగే ఇక్కడ కూడా పురుగులు మీ వీర్య కణాలు అనే విత్తనాల్ని తినేస్తాయి, డ్యామేజ్ చేస్తాయి అని నేను చెప్పాను. అందుకే క్రిములు తొలగించాలన్నాను. ఆ క్రిములకు సంబంధించిన బిళ్ళలు ఇచ్చాను. చక్కగా మందులు వాడుతూ ఉండగానే ఆ మందులకి దెబ్బకి క్రిములు చచ్చాయి, కణాలు బతికాయి, చక్కగా ప్రెగ్నెన్సీ వచ్చింది. కాకపోతే ఇక్కడ ఒక కండిషన్, అదే క్రిములు భర్త నుంచి భార్యకు అంటుకుని భార్య ఒంట్లో చేరిపోతాయి. అందుకే ఏం చేయాలి, భార్య కూడా మందులు వాడాలి అని చెప్పాను. భర్తతో పాటు భార్య కూడా వాడిచ్చా కదా నేను, ఇద్దరు కలిపి వాడిచ్చా.
వాడాం సార్. ఇద్దరు కలిపే.
కాకపోతే చాలామంది లేడీస్ ఒప్పుకోరు. భర్తకి మా ఆయనకి కదండి కణాలు జీరో, ఆయనకి కదా జీరో కౌంట్, ముందు ఆయన లేపండి తర్వాత నన్ను చూద్దరు కానీ అంటా ఉంటారు. అమ్మ ఆయన కణాలు జీరో అవడానికి కారణం క్రిమి. ఆ క్రిమి చనిపోతున్నప్పుడు, చంపేస్తున్నప్పుడు ఆ క్రిమి నీకు కూడా అంటించాడు భర్త తెలియక. భర్త భార్యతో కలిసినప్పుడు ఆ కణాలతో పాటు క్రిములు కూడా భార్య గర్భసంచిలోకి వెళ్ళిపోయి కూర్చుంటాయి. ఇప్పుడు భార్య గర్భసంచిలో కూడా వీర్యకణాన్ని డ్యామేజ్ చేసే క్రిమి ఉంది. ఇప్పుడు ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోకుండా భర్త వీర్యకణాలు బాగోలేదు అనే ఉద్దేశంతో వేరే డోనార్ వీర్యకణాలు తీసుకొచ్చి భార్య గర్భసంచిలో పెట్టినా అక్కడ భర్త వీర్యకణాలు నాశనం చేసే క్రిములు భార్య గర్భసంచిలో ఆల్రెడీ చేరిపోయినాయి. ఆ వీర్యకణాలను కూడా నాశనం చేస్తాయి. అందుకే మీ ఐయుఐలు ఫెయిల్యూర్ అయిపోతాయి డోనార్కి వెళ్ళినా, మీ ఐవీఎఫ్లు ఫెయిల్యూర్ అయిపోతాయి డోనార్కి వెళ్ళినా. వీర్యకణాలని ఇప్పుడు భర్త లేవు కదా అని బయట నుంచి తీసుకొచ్చి డోనార్ కణాలు తీసుకొచ్చి వేసినా ఫెయిల్ అయిపోతాయి. ఎందుకనంటే ఆల్రెడీ ఆ వీర్య కణాలతో పాటు ఉన్న క్రిమి భార్య గర్భసంచిలో చేరిపోయింది. భార్య గర్భసంచిలోనే కదా పెడతారు. డోనార్ అయినా ఐయుఐ అయినా ఐవీఎఫ్ పేరుతో తీసుకొచ్చిన గర్భసంచిలోనే పెడతారు తప్ప మరి ఎక్కడో పెట్టరు. అక్కడ ఆల్రెడీ క్రిమి ఉంది. అది వీర్య కణాన్ని నవిలేసే క్రిమి, అండాల్ని డ్యామేజ్ చేసే క్రిమి. అలాంటి క్రిమి ఉన్నప్పుడు అది భర్తదైనా భార్యదైనా డోనార్దైనా తినేస్తుంది. అందుకే మీరు భార్య అండాలు బాగోలేదు అన్నప్పుడు భార్య అండాలు బాగుండడానికి మార్గం చూసుకోవాలి. భార్య అండాలను డ్యామేజ్ చేసే క్రిములు తొలగించుకుని భార్య అండాలు బాగుపడే మార్గం చేయాలి తప్ప డోనార్ అండాలు తెచ్చినా ఫెయిల్ అయిపోతాయి. అందుకే మీ ఐవీఎఫ్లు డోనార్లు ఫెయిల్యూర్. ఈ క్రిమి కాన్సెప్ట్ ఎక్కడా లేదు ప్రపంచంలో. First time doctor YS Babu magic ఫార్ములాలో మాత్రమే ఉంది. నీ క్రిముల గురించి ఎవరన్నా చెప్పారు ఐదేళ్ళలో?
ఎవరు చెప్పలేదు సార్, ఎవరు అసలు క్రిములు నాకు ఎవరు చెప్పలేదు సార్.
నీకు ఎవరూ చెప్పలేదు. ఎవరు చెప్పలా. చూడండి, అది క్రిములు అనేవి ఉన్నాయని మనం చెప్పాం. అది డిస్ట్రక్షన్ డిఫెక్ట్. అది వీర్య కణాలనైనా అండాలనైనా డ్యామేజ్ చేసి చివరికి ఐవీఎఫ్ డోనార్లకు వెళ్ళినా ఫెయిల్యూర్ చేస్తుంది, ఐయుఐలకు వెళ్ళినా ఫెయిల్యూర్ చేస్తుంది. ఒకవేళ బిడ్డ వస్తే, ఏదన్నా విత్తనం తప్పించుకుని బిడ్డ వచ్చినా ఆ బిడ్డ అయినా మరి డ్యామేజ్ అయిపోయి పోతుంది, అబార్షన్ అయిపోద్ది అని చెప్పాం. ఎందుకనంటే ఈ క్రిములు అనేవి ఆ ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా బిడ్డని డ్యామేజ్ చేస్తాయి, అబార్షన్ చేస్తాయి. భూమిలో పురుగు ఉంది, విత్తనాలను నాశనం చేస్తాయి. ఒకవేళ విత్తనం తప్పించుకున్న మొక్క వచ్చింది, మొక్కనైనా చీడాపీడా రూపంలో పైరు నాశనం చేసినట్టే, పంట చేతికి రానట్టే ఇక్కడ కూడా బిడ్డ వదిలేస్తుంది, అవకరాలైనా వస్తాయి కనీసం. అందుకనే మనం పురుగు అనేది ఉండకూడదు. పుట్టిన 6 నెలలకైనా 6 సంవత్సరాలకైనా బిడ్డ చచ్చిపోద్ది అవకరాలు వస్తే. గుండెల్లో హోలనో, ఊపిరితిత్తుల్లో డాగనో, బ్రెయిన్లో వాపనో ఏదో ఒక అవకరం ఏర్పాటు చేస్తుంది. పురుగు చంపేస్తుంది, అసలు రానికోకుండా చేస్తుంది, లేదా అబార్షన్ చేస్తుంది. ఏది చేయలేకపోతే కనీసం అవకరాలన్నా కలిగిస్తుంది. అలాంటి కాన్సెప్ట్ ఇప్పుడు వరకు ఎక్కడా లేదు.
ఎక్కడ లేదు sir.
Doctor YS Babu magic formula ఉంది. అందుకే ఎక్కడా రాని ప్రెగ్నెన్సీలు, ఐవీఎఫ్లు పోయినా, ఆపరేషన్లు పోయినా, డోనార్లకు వెళ్ళినా రాని ప్రెగ్నెన్సీలు, 30 లక్షలు 50 లక్షలు ఖర్చు పెట్టినా రాని ప్రెగ్నెన్సీలు ఇక్కడ బుడింగిన బుడింగిన వస్తాయి. నీకు మందులతోనే వచ్చినాయి. నెలకు ఒక 5-10 వేలు అవుతాయి మందులు, అంతే.
అవును సార్.
ఒక 5-10 వేలు అవుతాయి అంతే. అందుకని మించి ఏం లేదు, ప్రొసీజర్ లేవు, ఆపరేషన్ లేవు. ఇలా ప్రెగ్నెన్సీలు తెచ్చుకోవచ్చు. అలాగే ట్యూబులు బ్లాక్ ఉన్నా అంతే. చాలామంది ట్యూబులు బ్లాక్ ఉంటే ఈయనేంటి అందరూ ఐవీఎఫ్ అంటే ఈయన ఓపెన్ చేస్తానంటాడు, ఎట్టా ఓపెన్ అవుతాయి అంటారు. వెంట్రుకంత ఉన్న ట్యూబు లోపలికి క్రిమి చేరితే, పొక్కొస్తే, గడ్డొస్తే ట్యూబ్ బ్లాక్. మళ్ళీ అదే క్రిమికి మనం మందులు పెడితే భార్యతో పాటు భర్త కూడా పెట్టాలి. పెడితే ఇద్దరు ఒంట్లో నుంచి క్రిములు పోరితే, ఆ పొక్కు పోతే, గడ్డ కరిగిపోతే ట్యూబ్ ఓపెన్, బిడ్డ వచ్చేస్తుంది. అలా ఒకరు కాదు ఇద్దరు కాదు కొన్ని వేల మందికి ప్రెగ్నెన్సీలు తెప్పించాం. అలాంటి సక్సెస్ వీడియోలు ఎక్కటి హబ్ అనే ఛానల్లోనూ, doctor YS Babu Trustclinic అనే ఛానల్లోనూ మనం కొన్ని వీడియోలు, ఎన్నో వీడియోలు, వందల కొద్ది వీడియోలు మీకు ఉన్నాయి సక్సెస్ అయిన వాళ్ళు. నీలాంటి ఆ వీడియో చూసాక నువ్వు కూడా వచ్చావు, ఇన్స్పైర్ అయ్యి, అరే మాకు కూడా వస్తుందేమో, జీరో ఉన్న వాళ్ళకి తెస్తున్నాడు డాక్టర్ గారు, ట్యూబులు బ్లాక్ ఉన్న వాళ్ళకి తెస్తున్నారు, చూసావా?
నేను కదా చూసి వచ్చాను సార్. నేను దాదాపు ఒక 50 వీడియోలు దాకా చూసి డౌన్లోడ్ చేసుకున్నాను సార్.
చేసుకుని ఇక అప్పుడప్పుడు టైం ఖాళీ ఉన్నప్పుడల్లా ఆలకిస్తూ ఉన్నావు. ఇక అది అట్లా మొత్తానికి నీకు ధైర్యం కలిగి అంత దూరం నుంచి వచ్చావు. ఎక్కడో శ్రీకాకుళం 600 కిలోమీటర్లు దాదాపు. ఎప్పుడో మరి ఎప్పుడో బయలుదేరితే ఎప్పుడుకో వస్తావు ఇక్కడికి. ఎంత టైం పట్టిందో? ఒక పూటంతా పట్టిద్దా?
నైట్ నైట్ అవును సార్.
నైట్ పడితే పొద్దున్నేకి వస్తారా? అలాంటి దూరం వచ్చినందుకు ఫలితం వచ్చిందిగా.
వచ్చింది సార్.
పక్కనే కదా అని వైజాగ్ వెళ్తే రాలా.
సార్
ఐవీఎఫ్ రా నన్నా, 2 ఐవీఎఫ్లు పోతే ఒక ఐవీఎఫ్ ఫ్రీ, స్పెషల్ ఆఫర్, అంతే తప్ప ఏమీ లేదు.
ఐవీఎఫ్ మాత్రం గ్యారంటీ లేదు అని చెప్పేస్తున్నారు, వదిలేస్తున్నారు. కాబట్టి మనం గుర్తించాల్సింది ఏంటంటే లోపాన్ని గుర్తించి దాన్ని సరి చేసుకోవాలి. అదే మనం చేసుకున్నాం. అలాగే హార్మోన్లో ఇంబ్యాలెన్స్ కూడా ఉంది. హార్మోన్లో ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు కూడా వీర్యకణాలు తయారవ్వవు. వీటికి 18 రకాల హార్మోన్స్ ఉన్నాయని చెప్పి ఆయనకి టెస్ట్ చేసాం మనం. 18 రకాల హార్మోన్లు అంటే ఆయనకి ఎక్కడికి వెళ్ళినా 4-5 హార్మోన్లు చేస్తున్నారు, వదిలేస్తున్నారు. కర్ణుడి సావుకి 18 కారణాలు ఉన్నాయంటే అందుట్లో 12 12 బుల్లెట్లు లాంటివి ఉన్నాయంటే 5-6 బుల్లెట్లు ఆపేస్తున్నారు, వదిలేస్తున్నారు. మిగతా 7 బుల్లెట్లు వచ్చి కర్ణుడిని చంపేసి ఉంటాయి. అలాగే వీర్యకణాన్ని డ్యామేజ్ చేసి ఉంటాయి. ఇక్కడ కూడా 12 రకాల హార్మోన్లు ప్రధానం. మొత్తం 18 రకాల హార్మోన్లు అయితే ఉన్నాయి. ఈ 12 హార్మోన్లు ఏ ఒక్కటి లోపించినా మీకు వీర్యకణం రాదు, వచ్చినా నిలవదు అని చెప్పాను నేను. కాబట్టి అదే అన్ని హార్మోన్లు టెస్ట్ చేయించుకున్నాడు, దానికి తగ్గ మందులన్నీ వాడాడు. క్రిములకేమో భార్యాభర్తలు ఇద్దరు కలిపి వాడారు 2 నెలలు.
హ్మ్. అవును.
హార్మోన్లకేమో భర్త విడిగా భార్య విడిగా, ఆవిడ సమస్యకి ఆవిడ వాడుకుంది, ఈయన సమస్యకి ఈయన వాడుకున్నారు. ఇద్దరు ఒకేసారి కలిసి వాడుకుంటూ ఉన్నారు. 4 నెలల తర్వాత ఒకసారి ట్యూబులు కూడా క్లీన్ చేశాం.
క్లీన్ చేశారు.
ట్యూబుల లోపల ఏదన్నా అడ్డంకి ఉండి వీర్యకణాలు వెళ్ళటం లేదా, కణాలు పెరిగినా కూడా ట్యూబుల్లో అడ్డంకి ఉంటే వెళ్ళవు.
అవును సార్.
అందుకని ట్యూబులను కూడా సెలైన్ ద్వారా క్లీన్ చేసాం. 2000 రూపాయలతో 2 నిమిషాల్లో అయిపోద్ది. లేడీస్కి లేడీ డాక్టర్స్ చేస్తారు. అలా చేయించాను, అయిపోయింది. నెక్స్ట్ అలాగా ఒక నెల 2 నెలల్లో బిల్లలు వాడుతూ ఉన్నాడు, వచ్చేసింది.
అవును సార్.
ఒక సిస్టమేటిక్గా వ్యవసాయంలో ఎలాగైతే ముందు భూమి లోపల ఉన్న పురుగు పుట్రా తొలగిస్తాం, తర్వాత భూమి లోపల ఎరువు తగ్గిపోతే దానికి ఎరువేసి దాంట్లో సారం పెంచుతాం, తర్వాత చివరి వరకు విత్తనాన్ని వరకు కూడా నీళ్లు అందేటట్టుగా మొక్క వచ్చేటట్టుగా బోధులు దారి ఉందా లేదా ఆ దారి బోధులు ఏర్పాటు చేస్తాం నీరు అందే వరకు. అట్లాగే గర్భసంచి లోపల ట్యూబును కూడా క్లీన్ చేసాం. ఫస్ట్ క్రిములు తొలగించాం, తర్వాత హార్మోన్లు అనే సారాన్ని అందించాం, ఆ తర్వాత దారి బాగుందా లేదని దారిని శుభ్రం చేసి క్లీన్ చేసి వీర్యకణం వెళ్ళడానికి చక్కగా వెసులుబాటు అయ్యేటట్టు చేసాం. ప్రెగ్నెన్సీ వచ్చింది, వ్యవసాయం చేసాం, అందుకే పంట పండింది.
హ్మ్. హ్మ్.
కడుపు పంటలైనా వ్యవసాయ పంటలైనా ఇలా వ్యవసాయమే చెయ్యాల, అంతేగాని వ్యాపారం చేస్తే రావు ప్రెగ్నెన్సీ. వ్యాపారం చేసిన డాక్టర్ గారికి డబ్బులు వస్తాయి. ఐవీఎఫ్ చేసినందుకు ఆవిడికి 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు నీ దయ ఆవిడ ప్రాప్తం, ఆవిడికి వస్తాయి. ఆవిడికి 100% గ్యారంటీ తప్ప మనకి ఎలాంటి గ్యారంటీ ఉండదు అని ఆ రోజు చెప్పాను. అదే నీ బుర్రకెక్కింది. చక్కగా మాట విన్నారు, టెస్టులు చేయించుకున్నారు, మందులు కొరియర్ ద్వారా తెప్పించుకున్నారు, ఇద్దరు ఓర్పుగా వాడారు. కాకపోతే టైం పట్టింది ఒక 7 నెలలు, కానీ వచ్చిందిగా.
ఇంకా ఇంకా 2, 3 నెలలు పట్టినా సరే వాడతాం. ఇంకెక్కడ తప్ప మరి ఇంకెక్కడ మరి వాడిన ఇంక ఇదే లాస్ట్.
వాడొద్దు అనుకున్నావు, ఇంకా ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అనుకుని నిలబడ్డావు గట్టిగా.
ఇదే లాస్ట్ సార్. ఆ!
నిలబడినందుకు ఇవాళ ఫలితం వచ్చింది. ఇన్నాళ్ళు ఒక బుక్ ఇచ్చా నేను, మీరు అమ్మా నాన్న కాగలరని. ఇప్పుడు ఈ బుక్ ఇస్తున్నా మీ ఆవిడికి, గర్భిణీ స్త్రీ ఆహారం ఆరోగ్యం.
అవును సార్.
ఈ బుక్ ప్రిపేర్ అవ్వాలి.
అలాగే sir.
Okay, all the best. God.